కడప జిల్లా పోరుమామిళ్ల శ్రీ అవధూత కాశీనాయన మండలం ఇటుకుళ్లపాడు గ్రామ సర్వేయర్ నరసింహులను సస్పెండ్ చేయాలని సిపిఎం నేతలు డిమాండ్ చేశారు. సర్వేయర్ తీరును నిరసిస్తూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట ధర్నా నిర్వహించారు. అవినీతికి పాల్పడిన సర్వేయర్ నరసింహులను సస్పెండ్ చేయాలంటూ తహసీల్దార్ కార్యాలయం ఎదుట నినాదాలు చేశారు. అనంతరం తహసీల్దార్కు వినతిపత్రం అందించారు. న్యాయబద్ధంగా ఉన్న రైతులకు న్యాయం చేయడంలో సర్వేయర్ పూర్తిగా విఫలమయ్యాడని వారు ఆరోపించారు. రికార్డులో ఉన్న వారికి కాకుండా ఇతర ప్రాంతాల వారికి సహకరిస్తూ స్థానిక రైతులను ఇబ్బందులకు గురి చేస్తున్నాడని మండిపడ్డారు. చిన్న ఎలాంటి పని మీద వెళ్లినా రైతుల వద్ద లంచాలు డిమాండ్ చేస్తున్నాడని ఆరోపించారు. పేద బడుగు బలహీన వర్గాల ప్రజలను అసభ్యకరంగా దూషిస్తూ వారి సమస్యల పరిష్కార విషయంలో నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాడని మండిపడ్డారు. జిల్లా ఉన్నతాధికారులు స్పందించి వెంటనే సర్వేయర్ను సస్పెండ్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ ధర్నా కార్యక్రమంలో వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు వెంకటేష్, వ్యవసాయ మహిళా సంఘం నియోజకవర్గ అధ్యక్షురాలు సుబ్బలక్ష్మమ్మ, సిపిఎం మండల కార్యదర్శి పోలయ్యలు, సగిలి గురవయ్య నాయకత్వం వహించారు.
సస్పెండ్ చేయాలి సర్వేర్ను, సస్పెండ్ చేయాలి సర్వేర్ను, సస్పెండ్ చేయాలి సర్వేర్ను, చేయాలి సర్వేర్ను వెంటనే, సస్పెండ్ చేయాలి సర్వేర్ను వెంటనే.